వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు రూరల్ నియోజకవర్గ సమన్వయకర్త ఆనం విజయ్ కుమార్ రెడ్డి నెల్లూరు రూరల్ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు కార్యకర్తలతో కలిసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా నెల్లూరు నగరంలోని విఆర్సీ సెంటర్ నందు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు.
భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా యావత్ జాతి కూడా ఒక పండుగ వాతావరణంలో జరుపుకునేటటువంటి దినం ఇది. రాజ్యాంగ నిర్మాత, మరి అదే విధంగా కుల మత వివక్షకు దూరంగా భారత జాతి మొత్తం అభ్యుదయం వైపు నడవాలని ఆకాంక్షించినటువంటి ఒక మహా వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. కేవలం చదువుతోనే, విద్యతోనే ఈ దేశం పురోగమిస్తుంది తప్ప వేరొక దాని వల్ల రాదు అని ప్రతి ఒక్కరిని కూడా చదువుకొని ఉన్నత శిఖరాలకి రావాలనేటటువంటి ఆలోచనతోనే పేద బడుగు విద్యార్థులకి అందరికీ కూడా రాజ్యాంగంలో వెసులుబాటు కల్పిస్తూ ప్రతి ఒక్కరూ చదువుకునే విధంగా ఆయన చేసినటువంటి ఆలోచన ఈరోజు ఈ భారత జాతి మొత్తం అభ్యుదయం వైపు నడిచేదానికి, ఈరోజు బానిసత్వం నుంచి అభ్యుదయం వైపు ఈ దేశం పురోగమించడానికి ఒక మహా కారణమైనటువంటి ఒక మహాయోగి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. వారి ఆదర్శంలో, వారి అడుగుజాడల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలమైన మేమందరం కూడా నడుస్తూ ఆయన్నే ఆదర్శంగా తీసుకొని ఈ భారత జాతిలో ఈ అభ్యుదయ బాటలో మేము కూడా పయనిస్తాము, మా వంతు భాగస్వామ్యం అందిస్తామని ఇక్కడ ఉన్నటువంటి బిఆర్ అంబేద్కర్ గారి అభిమానులకు, యావత్ ప్రపంచానికి, యావత్ దేశానికి మార్గదర్శకుడైనటువంటి బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారికి ఘనమైన నివాళి అర్పిస్తూ.